ముదిగొండ శివప్రసాద్ గారు, ఇది కూడా తప్పే. శివప్రసాద్ గారు ఏమన్నారో ఒకసారి చూద్దామా? పచ్చి అబద్ధం, అబద్ధం ఉన్నారా అబద్ధం. చిన్నవానిని పెద్దవాడు తప్పుదారి పట్టించును మీలాగా. టెస్ట్ మనీ అంటే మర్మాంగాన్ని పట్టుకుని సాక్ష్యం ఇవ్వడమా? మీరు చూసుంటారైతే ఎక్కువసార్లు. ఈసారి చూస్తే ఒక వీడియోనో ఫోటోనో కొంచెం ప్రమోట్ చేయండి. మేము ఆశపడ్డాం మీరు చూపిస్తారేమో, బుద్ధి తెచ్చుకుందామని. ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, అవయవాలకు వ్యత్యాసం తెలియట్లేదు. చారిత్రక పురుషులు జంతువులతో సంభోగం చేశారని మీరు పొరపాటుగా శివపురాణం విష్ణు పురాణాన్ని మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. తప్పును తప్పని చెప్పడం మీరెందుకు ఖండిస్తున్నారు? అంటే తప్పును తప్పని చెప్పడం మీ దృష్టికి తప్ప? వారి బైబుల్ వారికి లైసెన్స్ ఇచ్చేసింది పాపం చేయడానికని. అవును, మీరు చాలాసార్లు బైబుల్ చదివాను అన్నట్టుగా మాట్లాడుతున్నారే. చాలాసార్లు బైబుల్ చదువుంటే లోతు అనే ఆవిడుంది అని ఎట్లంటారు? నేను అనుకుంటాను మీరు అంత దూరం వెళ్ళలేదేమో. దేవుడు మీకు ఇంకా ఆయుష్నివ్వాలి. అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. సమాజపు ఆలోచన విధానం, సమాజపు ధోరణి మార్చాలని, అందరూ అన్నింటినీ పరిశీలించిన తర్వాతే ఒక అభిప్రాయానికి రావాలని, ఏది సత్యమో అది మనకు తెలిసింది మాట్లాడితే సరిపోదని, అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటే వివాదాలన్నీ తొలగిపోతాయని అందరికీ ఆలోచన చెప్పడానికే W.C.M GUDIVADA ప్రయాసపడుతున్నాం. W.C.M ministries ముఖ్య ఉద్దేశం ఒకటే, అందరినీ ఒక కుటుంబమే అని గుర్తించేటట్లు చేయడం. W.C.M apologetics తమ అహాన్ని సంతృప్తిపరుచుకునే వాదన చేయదు. మీ గ్రంథాల్లో అది ఉంది, మా గ్రంథాల్లో ఇది ఉంది అని ఎంతసేపు కంపేర్ చేస్తూ అవమానించుకునే మాటలు మాట్లాడదు. మా కంపారిజన్ ఎప్పుడు కూడా ప్రేమను, ఆప్యాయతను కలిగించడానికే. మహానుభావులు, వయసులో పెద్దవారు ముదిగొండ శివప్రసాద్ గారు, ప్రతి నోరు తుత్తరగానే వెళ్ళిపోతుంది. కాలం గడుస్తున్న కొద్దీ అందరికీ ఆవేశం పెరుగుతుంది. వయసు పైబడిన వారికి ఆలోచనతో పాటు సమాజాన్ని ఒకచోట జతపరచాలనే తపన పెరగాలి కానీ మతోన్మాద ధోరణిలో కొంత సపోర్ట్ పెంచుకునే ప్రయత్నంగా సాగుతున్నట్లేదో అనిపిస్తుంది. ఒకవేళ నేను ఆలోచించడం తప్పేమో కానీ కనబడుతుంది అయితే నిజం. సరే, అది అలా ఉండనిద్దాం. శివప్రసాద్ గారు ఏమన్నారో ఒకసారి చూద్దామా?
క్రిస్టియానిటీలో వాళ్ళు పాపం చేయడానికి వాళ్ళకు ఒక లైసెన్స్ ఇచ్చాడు వాళ్ళ దేవుడు బైబుల్లో.
పచ్చి అబద్ధం, అబద్ధం ఉన్నారా అబద్ధం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అలా రాయబడనే లేదు అసలు. ఒకసారి మీరందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూడండి. మీ దగ్గర బైబిల్ ఉంటే ప్రసంగి 3వ అధ్యాయం 17వ వచనం, అలాగే
2వ అధ్యాయం 14వ వచనం.
ఈ రెండు చదువుతాను, స్క్రీన్ పైన కూడా మీకు కనబడుతుంది చూడండి. ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకును తగిన సమయం యున్నదనియు, నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు నా హృదయములో నేను అనుకొంటిని. ఇప్పుడు
2వ అధ్యాయం 14వ వచనం.
చదువుతాను, ఇది కూడా గమనించండి. జ్ఞానికి కన్నులు తలలోపలనున్నవి, అంటే మనోనేత్రాలు అని అర్థం. మళ్ళీ దీన్ని కూడా ఎద్దేవా చేయకండి.
ఓకే, అందరికీ కళ్ళు తలలో బయటికే ఉన్నాయి, కానీ తలలోపటి కన్నులు జ్ఞానికి ఉన్నాయనేది మనోనేత్రములను గూర్చి బైబుల్ ఫిగరేటివ్ లాంగ్వేజ్లో రాయబడింది ఎక్కువ శాతం. అందుకే మీకు అపార్థమవుతుంది. సరే, అర్థమయ్యేటట్లు చెప్తానులేండి, చూడండి. జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి అందు నడుచుచున్నాడు, అయినను అందరికీ ఒక్కటే గతి సంభవించునని నేను గ్రహించి తిని. ఇక్కడ ఎలాంటి మినహాయింపు లేదు. ఇంకా బైబిల్ గ్రంథంలో మీరు చూస్తూ పోతుంటే కొరింథీ పత్రిక 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, ఎవని క్రియకు తగిన ఫలితం వాడు అనుభవించాల్సిందే, అందులో ఎలాంటి డౌట్ లేదు. వారి బైబిల్ వారికి లైసెన్స్ ఇచ్చేసింది పాపం చేయడానికని. అసలు బైబిల్ చదవండి ఒకసారి. పైగా పరిశోధనతో చదివాను, ప్రేమతో కాదన్నారు. కాదు కాదు, తప్పులు వెతకాలని చదివారు, అందుకే మీకు తప్పుల్లాగే కనబడ్డాయి. ఒకసారి ప్రేమతో చదివి చూడండి, అందులో ఉన్న పరమార్థం కూడా కనబడుతుంది.
అని బైబిల్ తెప్పించి A to Z అంటే from Genesis to Revelation line by line ఒకసారి చదివా, అర్థం కాలేదు. రెండోసారి చదివా, కొంచెం అర్థమైంది. మూడోసారి చదివా, ఇంకా కొంచెం అర్థమైంది. బైబిల్ చదువుతున్న కొద్దీ చదువుతున్న కొద్దీ మెల్లమెల్లగా అర్థం కావటం మొదలుపెట్టింది.
అవును, మీరు చాలాసార్లు బైబిల్ చదివాను అన్నట్టుగా మాట్లాడుతున్నారే. చాలాసార్లు బైబిల్ చదువుంటే లోతు అనే ఆవిడుంది అని ఎట్లా అంటారు?
లోత్ అని ఒక ఆవిడుంది, లోత్ అని ఒక ఆవిడుంది, లోత్ అని ఒక ఆవిడుంది.
సరే, ఏదో నోరు జారినట్టున్నారు మీరు. లోతు అనే పురుషుడు యాక్చువల్లీ. సరే, అది కూడా మనం మాట్లాడుకుందాం. పొరపాటుగా మిమ్మల్ని అవమానించాలని కాదు, కానీ తొందరపడి కొన్ని విషయాలు ప్రస్తావిస్తున్నారనే అభిప్రాయం మాత్రమే వ్యక్తపరచాలనుకుంటున్నాను ముదిగొండ శివప్రసాద్ గారు.
అంతకుముందు నేను వేదాలు చదివాను, ఉపనిషత్తులు చదివాను, భగవద్గీత చదివాను, జెండా విస్తా చదివాను, మా ఇంట్లో ఖురాన్ ఉంది.
ఎన్నో పరిశోధించాను అని అంటున్నారు, కానీ గుర్తుంచుకోండి, పరిశోధన తర్వాత యథార్థమైన ప్రశ్న వస్తుంది. యథార్థమైన ప్రశ్నకు గొప్ప సమాధానం దొరుకుతుంది.
ఒకసారి స్వామి మిమ్మల్ని ఫెయిత్ అని FAITH, faith అనేది దానికి బీజం అండి. INDIA లో ఫెయిత్ అనేది బీజం కాదు. INDIA లో క్వశ్చన్ అనేది బీజం. క్వశ్చన్ లేకపోతే మీకు అసలు ఋగ్వేదము లేదు, ఉపనిషత్తులు లేవు.
ఇంకో మాట కూడా అన్నారు మీరు, క్రైస్తవ్యం ఒక విశ్వాసం మీద ఆధారపడి ఉన్నది, కానీ హైందవ్యం ప్రశ్న పైన ఆధారపడి ఉన్నది అని. అవును, దేవుడా నీవెవరు అనే ప్రశ్నతో ప్రారంభమైంది వేద ప్రస్థానం. కానీ ఈరోజు దేవుడా నువ్వెవరు అనే కన్ఫ్యూజన్లోనే ఉన్నారుగా. ఇంతమందిలో ఎవరాయన, ఈ సమస్త సృష్టిని చేసిన వానిలో ఇంతమందిలో ఎవరాయన అనే దగ్గర ఇంకా క్లారిటీ లేకుండానే ఉంది. ఇంకా ఈ ప్రశ్న ఇలాగే ఉంటుందా? ఎప్పటికైనా జవాబు కూడా వస్తుందా మీకు? మేమైతే వేదములలో కూడా జవాబును కనుగొన్నాం. తర్వాత మీరు ఇంకో మాట అన్నారు,
By birth you are a sinner అంటుంది Christianity. Every human being by birth is a sinner. ఇది బైబుల్ చెప్తున్నది.
జన్మతః వీళ్ళు పాపులను నమ్ముతారు, పుట్టుక నుండే మీరు పాపులను నమ్ముతారు, వీళ్ళ బైబిల్ ఇలా చెప్పింది అని. ఏమంటే అసలు మీరు వేదం ఎందుకు సరిగ్గా చదవట్లేదు? ఋగ్వేదంలో 7వ మండలం చాలా స్పష్టంగా 86వ సూక్తం 5వ మంత్రంలో రాయబడింది కదా. చదువుతున్నాను చూడండి ఒకసారి.
డైరెక్ట్గా నేను మీకు శ్రీమదాంధ్రవచన ఋగ్వేద సంహితలో నుండి మీతో మాట్లాడుతున్నాను. 5వ మంత్రం చదువుతున్నాను చూడండి. వరుణా, మమ్మను పితృకమానుగ్రత ద్రోహము నుండి విడిపించుము, మా జీవితకాలమున మేము చేసిన దాని నుండి విడిపించుము అన్నాడు. అంటే పితరుల నుండి వస్తున్న పాపం మా మీదుంది, మమ్మల్ని విడిపించు అని అంటున్నాడు. మరి అది జన్మతః ఒకడు పుట్టిన తర్వాత నేనేం తప్పు చేశానండి, నాకెందుకు ఈ శిక్ష అంటే మీ తల్లిదండ్రులు చేసిన దానికి ఇది నీకు కలుగుతుంది అని చెప్పేవాళ్ళు కదా, పితరుల దోషమని. కాబట్టి పితరు నుండి మనకు సంక్రమించింది, ఒకని నుండి మనం అందరం పాపులమయ్యాం. మనుషులు ఎవ్వరు కూడా దాని నుంచి విడుదల పొందలేకపోతున్నారు. ఏ ధర్మశాస్త్రము కూడా దాన్ని నెరవేర్చలేకపోతుంది. అప్పుడు దేవుడే నరావతారిగా వచ్చి మన పక్షమున దాని అంతటిని నెరవేర్చి మనల్ని విడిపించెను అనేది బైబిల్ చెప్తుంది. రాముణ్ణి గురించి కూడా మీరు అదే నమ్ముతున్నారు కదా. ఒకవైపు రావణ వధ, మరొక వైపు కర్తవ్య నిర్వహణలో దైవమే మానవుడై ఈ భూమి మీదికి దిగివచ్చాడు. అందులో భాగంగానే దశరథుడు కాలక్రమేపీ ఓ శాపాన్ని పొందాడు. ఆ శాపము రీతిగానే రాముడు అరణ్యానికి వెళ్లాల్సి వచ్చింది. అంతా కూడా కాలం చేస్తున్న లీల. కాబట్టి కాలాతీతమైనటువంటి ప్రస్తావనలు కాలం లోపట ఆలోచించలేకపోవడం వల్లే మీకు అర్థం కాలేదు. నేను అనుకుంటాను మీరు అంత దూరం వెళ్ళలేదేమో, దేవుడు మీకు ఇంకా ఆయుష్నివ్వాలి అంత దూరం మీరు ఆలోచించడానికి. కాబట్టి మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే బాగుంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు పెద్దలు, మీరు తొందరపడి మాట్లాడేదాన్ని కూడా చిన్నలు తొందరపడి వినేస్తారు, వారు కూడా అజ్ఞానంగా ఆలోచిస్తారు. అక్కడే 6వ మంత్రం కూడా చదువుతాను చూడండి ఒకసారి మీరు. వరుణ, పాపము మానవ దోషమున కలగదు, అది సుర, భ్రమ, క్రోధము, జూదము, అజ్ఞానము మున్నగు దైవగతి కారణముగా జరుగును. చిన్నవానిని పెద్దవాడు తప్పుదారి పట్టించును. మీలాగా మీరు పెద్దవారు, చిన్నవాళ్ళైన మమ్మల్ని అందరినీ తప్పుదారి పట్టిస్తున్నారు. ఏమండి, ఏమన్నారు?
టెస్టిమనీ అని ఒక మాట ఉంది. ఇది ఇంగ్లీష్ డిక్షనరీ ఎలా వచ్చిందో తెలిసినా అండి, వాళ్ళు ఏదైనా ప్రమాణం చేయాలంటే టెస్టికల్స్ని పట్టుకొని ప్రమాణం చేస్తారు. They catch hold of that private part. ఇది బైబిల్లో చాలా చోట్ల వచ్చింది.
టెస్ట్ మనీ అంటే మర్మాంగాన్ని పట్టుకొని సాక్ష్యం ఇవ్వడమా? మీరు చూసుంటారైతే ఎక్కువసార్లు. ఏ చర్చిలోనైనా అలా జరగడం మీరు చూసారా? ఈసారి చూస్తే ఒక వీడియోనో ఫోటోనో కొంచెం ప్రమోట్ చేయండి. మాకైతే ఎప్పుడు అలా కనబడలేదు. పైగా మీరు దానికి బైబుల్లో ఉంది చూడండి, తెరవండి, బైబుల్ తెరవండి అన్నారు. మేము ఆశపడ్డాం మీరు చూపిస్తారేమో, బుద్ధి తెచ్చుకుందామని.
చూపించండి బైబిల్లో ఎక్కడుందో, తీయండి బైబిల్ తీయండి సార్. తొడ కింద చెయ్యి పెట్టాను ఎన్నిసార్లు వచ్చింది? తొడ కింద చెయ్యి పెట్టాను ఎన్నిసార్లు వచ్చింది సార్ బైబిల్లో?
మీరేం చేశారు? తొడ కింద చేయి పెట్టడం ఎన్నిసార్లు లేదన్నారు. అంటే తొడ మర్మాంగం ఒకటేనటండి. ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, అవయవాలకు వ్యత్యాసం తెలియట్లేదు. ఈ మాట నేను అనకూడదు అనుకుంటున్నాను, కానీ మీరు తొందరపడుతున్నారు శివప్రసాద్ గారు, నన్ను క్షమించాలి, మీ వయసునైనా గౌరవించాలి నేను, కానీ మీ మాట మాత్రం సరిగ్గా లేదు. లేనివన్నీ మాట్లాడుతున్నారు. మీరు రోమన్ క్యాథలిక్ విధి విధానాలను చూసి మాట్లాడుతున్నారు. బైబిల్ అంటే రోమన్ క్యాథలిక్ విధానం కాదు. అపోస్తులు ఎప్పుడు కూడా రోమన్ క్యాథలిక్ విధానాన్ని అవలంబించలేదు. మీరు కేవలం సినిమాలు చూసో వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు వినో అలా అభిప్రాయపడుతున్నారేమో అని అనిపిస్తుంది, అంతే నా అభిప్రాయం మాత్రమే. ఇంకా మీరు చాలా మాటలు అన్నారు.
జంతువులతో ఈ చారిత్రక పురుషులు ఇంటర్ కోర్స్ చేసినది బైబిల్లో ఉన్నదా లేదా? జంతువులతో ఉంది, ఉందని ఒప్పుకోండి మీరు.
బైబిల్ గ్రంథంలో చారిత్రక పురుషులు జంతువులతో సంభోగం చేశారని మీరు పొరపాటుగా శివపురాణం, విష్ణు పురాణాన్ని మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. అందులో ఉన్న సంగతులు కానీ పొరపాటుగా ఇక్కడ మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. పురాణ ఇతిహాసాలలో దొర్లిన ఆనాటి కాలపు సంభవాలు మీ నోట ఇలా ఇది మాట్లాడుతున్నప్పుడు టాపిక్లోకి దూరొచ్చేస్తున్నట్టున్నాయి. అలా జరగకపోతే బాగుండు. ఒకసారి క్లారిఫై ఇస్తే బాగుంటుంది. మీరు ఇంకొంచెం స్పష్టంగా ఆలోచించండి. ఎవరు జంతువులతో ఏం చేశారో, ఎలా చేశారో, ఏం జరిగిందో చాలా స్పష్టంగా ఉంది. కానీ వాటన్నిటిని ఎత్తి చెప్పి డీవెట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను అందరినీ కూడా ఆ ఒక్క దేవుడు ఎవరో తెలుసుకుందాం రండి అనే వైపు వెళ్తుంటే మీరు మనుషులు చేసినవి, వాళ్ళు వీళ్ళు చేసిన తప్పులను ఎత్తిపట్టి దైవానికి, దైవ మార్గానికి ఆపాదిస్తున్నారు. నేను అనేది అదే. ఇది చాలా డీవియేషన్ మైండ్ సెట్, ఏమండి, బ్లండర్లీ మిస్టేక్ అంటారు దీన్ని. మీరు చాలా తప్పుగా ఆలోచిస్తున్నారు. ఇకపోతే మోషే భక్తుడు అలాంటి ఒక ఆజ్ఞ రాయించాడు. ఎందుకంటే ఆనాటి ప్రజలు అలాంటి దురాగతమైన కార్యాలు చేస్తున్నారు. ఏమండి, చరిత్ర పురుషులు కారణ జన్ములు కాదా పనిచేస్తుంది. కొందరు దౌర్భాగ్యులు అలాంటి నీచానికి ఒడిగడితే వారికి చెప్తున్నాడు ఇది తప్పు అని. తప్పును తప్పని చెప్పడం మీరెందుకు ఖండిస్తున్నారు? అంటే తప్పును తప్పని చెప్పడం మీ దృష్టికి తప్ప? అది అలా ఉండనిద్దాం. లోతు అనే పురుషుడు మాట్లాడదాం ఒకసారి.
అతను కూతుళ్ళతో, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, అతను కూతుళ్లతో చేయకూడని పని చేశాడు. ఇది ఆదికాండంలో వస్తుంది. లోతు
లోతు అనే పురుషుడు తన ఇద్దరు కూతుర్లతో తప్పు చేశాడని అన్నారు. అసలు బైబిల్ మీరు ఏం చదివారు? చాలా పెద్ద తప్పు చెప్తున్నారు, అబద్ధం అది. లోతుకు వారు ద్రాక్షారసం తాగించి అతడు మత్తుడై ఉండగా, అతనికి అసలు ఏమీ తెలియకుండగా ఇద్దరు కూతుర్లు చేసిన తప్పది. దాన్ని బైబిల్ సమర్థించట్లేదు, తప్పని ఖండిస్తుంది. ఏమండి, నేను అన్నానా ఈ సందర్భంలో బ్రహ్మ తన సొంత కూతురిని వివాహం చేసుకున్నాడు అని అంటున్నానా నేను? నాకు అలా అనడం ఇష్టం లేదు. ఎందుకంటే మీరు ఉన్నది మర్చిపోయి మాట్లాడుతున్నారు. కాబట్టి ముదిగొండ గారు, వాళ్ళు వీళ్ళు చేసిన తప్పులను ఎత్తి చెప్తూ మాట్లాడితే మీ ఆయుష్కాలం ఇంకా డబుల్ అయ్యే వరకు ఇది సాగుతూనే ఉంటుంది. 80 160 అయ్యేదాకా సాగుతూ ఉంటుంది. అందుకే సమాజాన్ని తప్పుదారి పట్టించడము లేదా సమాజం మధ్యలో ఇంకా వివాదం రేపడం, నాకు చాలా తెలుసు అని ఇంకొంత గౌరవ మర్యాదలు పొందుకునే ప్రయత్నమో చేయకుండా మీరుంటుండగానే సమాజాన్ని ఒక కుటుంబంగా మారిస్తే బాగుండునని మీ తొందరపాటు, మీ ఆవేశం, జ్ఞానంతో పాటు మీ అనుభవంతో పాటు అందరి కలయిక కోరితే బాగుండునని నమ్ముతున్నాను నేను.
నా కోరిక అదే, మీరు ఇంకా ఎక్కువ కాలం బాగుండాలి, అసలు విషయం ఏదో సమాజానికి స్పష్టంగా చెప్పాలి. ఆ ఒక్క దేవుణ్ణి తెలుసుకోవడానికి మాత్రమే ఆలోచించండి. మా ఇంటి దగ్గర పోలీస్ స్టేషన్లో అలా జరిగింది, చర్చిలో ఇలా జరిగింది, ఇదంతా మనుషుల అజ్ఞానం మాత్రమే. ఉన్న విషయం మాట్లాడాలంటే ప్రతి చోట అలాంటి కలుపు ఉంది. మానవ దేహంలో బ్రతుకుతున్నాం, దుర్మార్గుల మనుషులమందరం బాగు చేయడానికి దేవుడు తన కార్యములను మన కోసం నిర్ణయించాడు. ఆ మార్గంలో మనం మంచి వాళ్ళం అయిపోతున్నాం, అంతే.
మరి ఎలా పైకి పోవాలి అంటే మీకోసం ఒకడు వచ్చాడు, వాడు మీకోసం సాక్రిఫైస్ చేశాడు, హ్యూమన్ సాక్రిఫైస్. ఇతని పట్టుకాళ్ళు, ఇతని రెండు కాళ్ళు కనుక మీరు పట్టుకుంటే మిమ్మల్ని స్వర్గానికి తీసుకుపోతాడు. ఇంకా వేరే ఎవరి కాళ్ళు పట్టుకున్నా మీరు స్వర్గానికి పోరు.
మీరు ఎన్ని పాపాలు చేసినా ఆయన నమ్ముకుంటే మీరు అయిపోతుంది. ఓకే.
భలే ఎద్దేవా చేశారు మీరు. మనమందరం దారి తప్పిపోతున్నాం, మనందరి కోసం ఒక్కడొచ్చాడు, ఆయన కాళ్ళు పట్టుకుంటేనే మీకు పాప విమోచన జరుగుతుంది, లేదంటే జరగదు అని. మీ ముందు కూర్చున్న సాయి గారు కూడా దాన్ని కొంచెం కొనసాగిస్తూ ఏ పాపం చేసినా ఎంత పాపం చేసినా క్షమాపణ దొరుకుతుందన్నమాట అని నమ్మేస్తున్నారు. బైబుల్ అలా చెప్పట్లేదు, వేదం కూడా అలా చెప్పట్లేదు. మీ పాపములను, జన్మ కర్మ పాపములన్నిటినీ తొలగించుకునే అవకాశం క్రీస్తులో ఉన్నది. ఈ మాట వేదం కూడా ఇస్తుంది. అంధకారమును అధిగమించి నేను ఆ మహాపురుషుని రూపము తెలుసుకున్నాను, అతని తెలిసిన వాడే మృత్యువును జయించగలడు అని రాయబడింది శుక్లయజుర్వేదంలో. సో పాప విమోచనను గూర్చి, పాపం కోసం బలి అర్పించడం గూర్చి, రక్త ప్రోక్షణ గూర్చి వేదంలో కూడా ఉంది కదా. కాబట్టి ఈ భూమి మీదకి లోక కళ్యాణార్థమై భువనపు నాభిలో ఆయన యజ్ఞమవుతాడని, తద్వారే మానవాళి పాప విమోచన చేత మరలా మోక్ష ప్రాప్తిని పొందుతుందని వేదం కూడా చెప్పింది కదండి. సో కంపేర్ చేసేటప్పుడు మానవ తప్పిదాలను కాదు, మార్గ సత్యములను కంపేర్ చేయండి. అప్పుడు మూలం మనకు దొరుకుతుంది, ముక్తి కూడా మనకు దొరుకుతుంది.
మామ అంటే ఫాదర్ ఇన్లా, ఆ ఫాదర్ ఇన్లాతో అక్రమమైనటువంటి ఇలాంటి స్టోరీస్ బైబుల్ నిండా ఉన్నాయి.
మళ్ళీ బైబిల్లో ఒకటి ఉంది, మామతో అక్రమ సంబంధం అని చెప్పేసి అని అన్నారు. నేను మళ్ళీ మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, ఇంకొకసారి బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. నేను మళ్ళీ అంటున్నాను, క్రైస్తవ వ్యతిరేకులుగా చలామణి అవుతున్నటువంటి సహోదరులందరికీ చెప్తున్నాను, కరుణాకర్ సుగ్నా గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, హమారా ప్రసాద్ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు కదా, సహోదరులందరికీ నేను స్వాగతం పలుకుతున్నాను. మనం కలిసి భోజనం చేస్తూ ప్రేమగా విందులో పాల్గొని ప్రశ్నలన్నింటినీ ఒకచోట పెట్టుకొని మనమందరం ఒకే కుటుంబం, ఒకే దేశం, ఒకే భూమి మీద ఉన్న ప్రజలం. దేశాల మధ్యలో నాయకులు చేసిన పొరపాట్లు, లేదా ఆలోచన లేకుండా స్వామీజీలు చేసిన పొరపాట్లు, తప్పుడు వ్యాఖ్యలు, ఇటు క్రైస్తవులు ఇటు ముస్లిం సహోదరులు అందరూ ఆనాడు ఈనాడు ఏనాడు నుంచో చేస్తున్నటువంటి తప్పులన్నింటినీ పక్కన పెట్టి అందరం కలిసి ఉండడానికి సర్వోన్నతుడైన సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీద మనుషులందరినీ చేశాడు కదా. తిరిగి మరలా మనం ఒక కుటుంబమనే భావన కలిగించడానికి ప్రేమపూర్వక చర్చ చేద్దాం. మీరు మమ్మల్ని నమ్మరు, మేము మిమ్మల్ని నమ్మం. ఇలా ఎప్పుడు ఎవరికి ఏమీ నమ్మకం లేకపోతే మళ్ళీ ఒక ప్రశ్నే కలుగుతుంది. చెప్పారు కదా.
స్వామి మిమ్మల్ని ఫెయిత్ అని FAITH, faith అనేది దానికి బీజం అండి. INDIA లో ఫెయిత్ అనేది బీజం కాదు.
INDIA లో క్వశ్చన్ అనేది బీజం.
ఏమండి చెప్పారు కదా, విశ్వాసం కాదంట మూలం, ప్రశ్నేనంట. ఈ ప్రశ్న న్యాయమైందిగా ఉండాలంటే ముందు ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా ఎప్పుడు ఏ ప్రశ్న కలగదు. దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం తర్వాతే ఫస్ట్ ప్రశ్న పుట్టింది, అయ్యా నువ్వెవరు అని. విశ్వాసం మూలం కాదంట, ప్రశ్నే మూలమంట. ముదిగొండ శివప్రసాద్ గారు, ఇది కూడా తప్పే. విశ్వాసము లేకుండా ప్రశ్న కలగదు, విశ్వాసం తర్వాతే ప్రశ్న కలుగుతుంది, పరిశోధన కోసం, సరి అయిన తర్కం కోసం. కాబట్టి మీ దురాక్రమణకు తప్పకుండా స్వస్థత కలగాలని, మీ ఆలోచన విధానంలో స్పష్టత రావాలని, మీరు మాట్లాడితే తిరిగి ఈ తరం పిల్లలం పోట్లాడకుండా కలిసి ఉండాలని ఆశిస్తున్నాను. ఇంకా మీకున్న ప్రశ్నలన్నింటికి తప్పక సమాధానం ఇస్తాను. ఇలాగే మీరు తొందరపడి క్రీస్తు కూడా లేడు, క్రీస్తు కూడా కల్పిత పాత్ర అన్నారు.
Jesus is a mythical character.
మొత్తం ఇలాంటి తొందరపాటు స్టేట్మెంట్సే.
ఏ పుస్తకంలో లేదు కదా సార్ ఈ చరిత్ర. మరి
మీరు మాట్లాడుతుంటే సహోదరులు అంటుంటారు, అసలు మీరు చెప్పే అసలు ఏ గ్రంథాల్లో లేవు కదా అని. మీ మస్తిష్కంలో పుడితే ఇంకా ఏ గ్రంథంలో ఉంటాయి, అంతే కదా. కాబట్టి ఇంకొకసారి దయచేసి మీ పెద్ద వయసుకి గౌరవాన్ని ఇస్తూ మాట్లాడుతున్నాను, తొందరపడకండి, అనవసరమైన బురద చల్లకండి, అనవసరమైన నిందలు మోపకండి. బైబుల్ ఎప్పుడు కూడా సమర్థించట్లేదు పాపాన్ని, ఖండిస్తుంది. నీ క్రియకు తగిన ఫలం ఉంటుంది, జాగ్రత్త అని చెబుతుంది. ఈవెందో క్రైస్తవుడికి కూడా చెప్తుంది, తీర్పు దేవుని ఇంటి యొద్దనే ఆరంభమవుతుంది. మీరు పరలోకానికి వచ్చినా సరే మీకు తీర్పు ఉంటుంది. అక్కడ మీ మీ క్రియలకు తగిన బహుమతులు మీకుంటాయి. చాలామంది మీ బహుమతులు పోగొట్టుకుంటారు. భూమి మీద జాగ్రత్తగా బ్రతకండి అని చెప్తుంది బైబిల్. కాబట్టి భూమి మీద బ్రతికిన మనుషులు చేసిన తప్పిదాలని దేవుని మార్గానికి ఆపాదించడం తప్పు. మీరు ఎలా కప్పిపుచ్చుకుంటారు, మీరు ఎలా సమర్థించుకుంటారు, క్రైస్తవ్యాన్ని మతాన్ని అడ్డుపెట్టుకొని చేస్తారా అని అడుగుతున్నారు కదా. ఇప్పుడు మీరు దీన్ని ఎలా సమర్థించుకుంటారు? బైబిల్లో లేనివి మాట్లాడేశారు కదా మీరు. మాట్లాడండి, తప్పకుండా సమాజాన్ని మేలైన దిశగా క్షేమాధారమైన మార్గంలో నడిపిద్దాం. మనం అందరం ఒక కుటుంబమే, మర్చిపోయి మాట్లాడుతున్నారు. అందుకే కొంత ద్వేషం అందరిలో వ్యాపిస్తుంది. అలా జరగకూడదని అందరూ సరి అయిన ఆలోచన విధానంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఏది సత్యమో అదే గెలవాలి. W.C.M నినాదం సర్వ సత్యమేవ జయతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.